చందుర్తి కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు మోకిలే విజేందర్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ప్రెస్ మీట్ లో జిల్లా ప్రధాన కార్యదర్శి సిరికొండ శ్రీనివాస్ గారు పాల్గొని వారు మాట్లాడుతూ వేములవాడ రాజన్న ఆలయం యొక్క అభివృద్ధిలో భాగంగా దర్శనాల్లో భక్తులకు నిలిపేస్తూ ఏకాంత సేవలు చేస్తూ ఆర్జిత సేవలు మరియు భక్తులు రాజన్న దర్శించుకునేదంతా భీమన్న ఆలయంలోకి మార్చడం అన్న విషయాన్ని వ్యతిరేకిస్తూ భారతీయ జనతా పార్టీ చేసిన ఆందోళన మరియు గౌరవ పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారి యొక్క సూచనలు తీసుకుని ఈ రోజు హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా అదే రకంగా భక్తుల యొక్క నమ్మకాలు వమ్ము చేయకుండా రాజన్న ఆలయ ఆవరణలోని దర్శనాలు ఏర్పాటు చేస్తూ అదే రకంగా ఆర్జిత సేవల్ని కూడా ఏర్పాటు చేస్తూ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని మేము ఆహ్వానిస్తున్నాం. అదే రకంగా భారతీయ జనతా పార్టీ హిందువుల మనోభావాలు భక్తుల నమ్మకాల పట్ల విశ్వాసంతో చేసే కార్యక్రమాలు తప్ప అభివృద్ధికి ఎప్పుడూ భారతీయ జనతా పార్టీ ఆటంకం కాదు. వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవాలయం యొక్క అభివృద్ధిని భారతీయ జనతా పార్టీ ఆహ్వానిస్తుందని, అందులో భాగంగా భక్తులకు రాజన్న దూరం చేస్తామంటే భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుందని, భీమన్న ఆలయంలో ఆర్జిత సేవలు భారతీయ జనతా పార్టీ వ్యతిరేకిస్తుంది. కానీ ఈ రోజు మా ఆందోళన గౌరవిస్తూ పార్లమెంటు సభ్యులు సూచనలు తీసుకొని ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం హర్షదాయకం మరియు దాన్ని భారతీయ జనతా పార్టీ స్వాగతిస్తుందని, ఎల్లవెల్లలా హిందువుల మనోభావాలు కాపాడే భారతీయ జనతా పార్టీ ఏకైక లక్ష్యంగా ముందుకు పోతున్నాం కనుక ప్రభుత్వానికి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శులు పెరుక గంగరాజు మరియు మల్లేశం, ఉపాధ్యక్షులు గడిగొప్పుల జీవన్, కార్యదర్శి కొక్కుల నరేష్, యువ మోర్చా మండల అధ్యక్షులు మోత్కుపల్లి రాజశేఖర్, కిసాన్ మోర్చా మండల అధ్యక్షులు చింతకుంట సాగర్, బూత్ అధ్యక్షులు సిరికొండ తిరుపతి, కుసుంబ లింగారావు, పెరుక రంజిత్, బోరుగయ్య తిరుపతి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నిన్నటి రోజున శ్రీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల తరఫున గతంలో వారం రోజుల నుంచి కూడా ఇక్కడ మరి ఎంతో రాజన్నను దర్శనాన్ని మూసివేస్తామని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే నిర్ణయం ప్రకటించిందో, ప్రకటించినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ అన్ని మండలాల రాష్ట్రం మొత్తం కూడా మరి ఏదో ఒక ఆందోళన రూపంగా రాజన్నను కోటి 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 50,000 మంది పై చిలుకగా దర్శనం చేసుకునే భాగ్యం కలిగించినటువంటి రాజన్నను మరి ఆ రాజన్నను ప్రజల నుంచి దూరం చేస్తామనే ఒక ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం వైఖరిని నిరసిస్తూ ఎన్నో కార్యక్రమాలు చేసినాం. మరి దానికి భిన్నంగా నిన్నటి రోజున మరి రాజన్న కాదు మరి భీమన్నను దర్శనం చేసుకుని గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి అదే ప్రభుత్వం మరి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ గారి ఆలోచనకు వారి సలహాలు తీసుకొని నిన్నటి రోజు సాయంత్రం మాకు ఏదైతే భీమన్న కాదు మళ్ళీ రాజన్న దగ్గర దర్శనం చేసుకోవాలి, రాజన్న చుట్టూ పరిసర ప్రాంతంలోనే రాజన్న దర్శనం చేసుకోవడం, మరి దాని భాగంగా ఒకటి ఎల్ఈడి స్క్రీన్ ద్వారా మరి దర్శనం కలిగిస్తామని చెప్పి నిన్నటి రోజున ప్రకటించడం మా భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల శాఖ ద్వారా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాం. మరి రానున్న రోజుల్లో కూడా మరి ఏదైతే మీకు భారతీయ జనతా పార్టీ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి వర్యులు ఇక్కడ ఉన్నటువంటి హిందూ బాంధవుల మనోభావాలు దెబ్బతీయకుండా రాష్ట్ర ప్రభుత్వం వేములవాడ గుడినే కాదు, యావత్ తెలంగాణ మొత్తంలో కూడా ఎక్కడ కూడా హిందూ దేవాలయానికి సంబంధించి ఎక్కడ కానీ మనకు సంబంధించినటువంటి గుళ్లను మీరు ఇష్టారాజ్యంగా చేస్తే ఎక్కడ కూడా భారతీయ జనతా పార్టీ అడ్డం ఉంటుంది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఎక్కడ కూడా అభివృద్ధికి అడ్డం కాదు. దైవ దర్శనాలకు భక్తులకు రాజన్నను దూరం చేస్తారనే ఒక విషయం తెలియగానే మేము దాన్ని వ్యతిరేకించాం. కానీ రాజన్న గుడిని అభివృద్ధి చేస్తామంటే మేము ఎక్కడ కూడా వ్యతిరేకం చేయలేదు. దానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ ఇస్తున్నటువంటి ఈ పిలుపుకు మీరు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ సలహాలు తీసుకోవాలని ఈ నిన్నటి రోజున ప్రకటన అనేది మా భారతీయ జనతా పార్టీ చందుర్తి మండల శాఖ ద్వారా మీకు రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా ఉన్నాం.
రాజన్న ఆలయ అభివృద్ధిలో భాగంగా మనకు 11వ తారీఖు నాడు ఒక సర్క్యులర్ ఇష్యూ చేశారు. రాజన్నకు చెందే ఈ భక్తులు, రాజన్న భక్తులు రాజన్నకు ఇచ్చే మొక్కులు, అన్నపూజలు కానీ, కోడె మొక్కులు కానీ, అలాగే టెంకాయలు, ఇవన్నీ భీమన్న ఆలయానికి షిఫ్ట్ చేస్తామని ఒక సర్క్యులర్ ఇష్యూ చేయగానే భారతీయ జనతా పార్టీ శ్రీ కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు వారికి తెలియగానే వారి ఆధ్వర్యంలో మా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు గోపి గారి ఆధ్వర్యంలో, అలాగే వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి వికాసరావు గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యకర్తలు పోయి మేము అక్కడ ధర్నా చేయడం జరిగింది. మా సలహాలు అప్పుడు తీసుకొని వాళ్ళు ఎందుకు అనంటే రాజన్న మొక్కులు రాజన్నకే చేయాలి, అన్న పూజలు కానీ, కొబ్బరికాయలు కానీ, అలాగే కోడి మొక్కులు కానీ రాజన్నకే చేస్తాం, భీమన్నకి ఎలా చేస్తాం? రాజన్న మొక్కులు రాజన్నకు చెల్లించిన తర్వాత భక్తులందరూ భీమన్నకు మొక్కులు భీమన్న ఆలయానికి కూడా పోతారు. కానీ వీళ్ళు రాజన్న మొక్కులు భీమన్నకు చెల్లించాలని ఒక భక్తులకు ఇబ్బంది కలిగిస్తున్నారనే విషయం తెలుసుకున్న ఆ తర్వాత హిందువుల నమ్మకం, విశ్వాసం వాళ్లకు ఇబ్బంది కలుగుతున్న ఉద్దేశంతోనే తప్ప భారతీయ జనతా పార్టీ వేములవాడ రాజరాజేశ్వర స్వామి ఆలయ అభివృద్ధిలో మేము కూడా మీతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నాం. అభివృద్ధికి ఎప్పుడు అడ్డం కాదు, మేము ఎప్పుడు అడ్డుకోము. ఓన్లీ ఆ రాజన్న దర్శనం మాకు భక్తులందరికీ అందుబాటులో ఉండాలని తప్ప వేరే విషయం కాదు. ఇప్పుడు నిన్నటి రోజున ఏమైందనంటే ఈ మా బండి సంజయ్ కుమార్ గారి, కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి సూచనలు తీసుకొని, అలాగే శృంగేరి పీఠాధిపతి వారి సూచనలు తీసుకొని రాజన్న దర్శనాలు రాజన్నకే ఉండాలని వారు ఒక ఎల్ఈడి స్క్రీన్ ద్వారా రాజన్న మొక్కులు, కోడె మొక్కులు కానీ, అన్న పూజలు కానీ, ఈ టెంకాయలు కానీ, ఇంకా ఇతరితర అర్జిత సేవలన్నీ రాజన్న సేవలు రాజన్న ఆలయ ఆ పరిసరాల్లోనే రాజన్న సేవలు నడుస్తాయి. అలాగే భీమన్న సేవలు భీమన్న ఆలయంలో నడుస్తాయి. భక్తులందరూ ఆ మనోభావాలు దెబ్బతీయకుండా ప్రభుత్వం నిన్నటి నిర్ణయాన్ని ప్రభుత్వం తీసుకున్నందుకు మేము నిజంగా స్వాగతిస్తున్నాం.
ఇంకా అభివృద్ధిలో మీరు అభివృద్ధి చేస్తానంటే మేము కూడా మా బండి సంజయ్ కుమార్ గారు సహకరించడానికి రెడీగా ఉన్నారు. అభివృద్ధిలో భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అడ్డు రాదు. అభివృద్ధిలో భాగంగా మేము కూడా కలిసి సహకరించడానికి రెడీగా ఉన్నాం. భారతీయ జనతా పార్టీ మా మంత్రి గారు కూడా రెడీ ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా హిందువుల మనోభావాలు దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా భారతీయ జనతా పార్టీ హిందువుల విశ్వాసం, నమ్మకం ఏ టెంపుల్లోనైనా ఇలా చేస్తే ఊరుకునే ప్రసక్తే లేదని ఎన్నో అయోధ్యలో కానీ అయోధ్యలో రామ మందిరాన్ని కట్టిర్రు. ఎప్పుడు కూడా ఈ అర్జిత సేవలు దర్శనాలు ఎప్పుడు ఆపలేదు. అంత పెద్ద రామ మందిరం కేదార్నాథ్లో టెంపుల్ కట్టినప్పుడు కూడా ఆగలే. కాణిపాక వినాయకుని టెంపుల్ కూడా పునర్నిర్మిస్తుర్రు, అక్కడ కూడా ఆగలే. కానీ వీళ్ళు మన కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని ఈ వేములవాడలనే ఏముంది, వేములవాడలనే ప్రజలకు దూరం చేస్తుర్రు రాజన్నని తెలుసుకున్న వెంటనే మేము చేసిన ఆందోళనకు దిగివచ్చి ప్రభుత్వం మా బండి సంజయ్ గారి సూచనలు తీసుకొని, అలాగే శృంగేరి పీఠాధిపతి గారి సూచనలు తీసుకొని రాజన్న సేవలు, అర్జిత సేవలు, ఈ కోడెమొక్కులు కానీ అన్నపూజలు కానీ ఆలయ ప్రాంగణంలో ఆలయ ప్రచురణ జరిగిన తీసుకున్న నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మేము ఈ భారతీయ జనతా పార్టీ తరఫున మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.